Andhra Ooty Newsకి స్వాగతం.
పాలక ప్రభుత్వాలు మారుతున్నాయి, అధికారులు వస్తున్నారు, బదిలీపై వెళ్తున్నారు. కానీ దశాబ్దాలుగా ఆ గ్రామ గిరిజనుల కష్టాలు వర్ణనాతీతంగా చెప్పవచ్చు. తాజాగా పురిటి నొప్పులు పడుతున్న నిండు గర్భిణిని ఆసుపత్రికి తరలించాల్సి వస్తే ప్రకృతితో పోరాటం చేయాల్సిన దుస్థితి నెలకొంది. వివరాల్లోనికి వెళితే, అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం జామిగూడ పంచాయతీ గుంజివాడ గ్రామానికి చెందిన పాంగి రాజేశ్వరికి పురిటి నొప్పులు రావడంతో పెద్ద సిల్వర్ పాత్రలో కూర్చోబెట్టి ఉధృతంగా ప్రవహిస్తున్న గుంజివాడ గెడ్డను దాటించి జామిగూడ పంచాయతీ కేంద్రానికి తరలించారు. జామిగూడ నుండి అంబులెన్స్ ద్వారా రోడకోట ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. కాగా గర్భిణీ పరిస్థితి ఏమిటి అనే విషయం రోడకోట వైద్యాధికారిని సంప్రదించే ప్రయత్నం చేయగా వైద్యాధికారి అందుబాటులోకి రాలేదు. ఉన్నతాధికారులు ఇప్పటికైనా స్పందించి గుంజివాడ గెడ్డపై వంతెన నిర్మించాలని గిరిజనులు కోరుతున్నారు.
ఓకే. बाबरा, दर्जी भाई।
हाँ, दर्जी भाई। बाबरा, ओला नहीं। नहीं, ओला ही ना। पेला, ऊपर पेला। डेक्ची ऊपर पेला।
जूम से साला।
ओला टकराई। ना, सेंटे, सेंटे उड़ जा।
तोलसे जा, तोलसे जा, तोलसे बरवा, तोलसे।
तोलसे बरवा रे। तोलसे उड़ जा, तोलसे, चाहे किंद्राई ही।
तोलसे जा, निपा तारला हुआ ना, तू जाओ ना जा।
जमुना उड़ जा। ना, काई ना, किंद्राई सी क्या?
ए, बेसी किंद्राई ना,
ए, बेले, पानी किंद्राई। जा, जा, राम
गोटा ना मोर रे।